అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
బలరాముడు ఎప్పుడు కూడా కృష్ణుడి వైపు ఓ చూపు వేసి అట్టే పెడుతూ ఉంటాడు. ఎక్కడాగాలో ఆయనకి తెలుసు. శ్రీకృష్ణుడు ఎటు మొగ్గుతున్నాడో తెలిస్తే తప్పడిచి కృష్ణుడంటే ప్రాణం పాపం ఆయనకు. ఇది శేషాంశ వల్ల జన్మించినటువంటి వాడు కదా, అందులో ఉన్న రహస్యం అది. శేషుడు ఉన్నాడంటేట శ్రీ మహావిష్ణువుకి ఆయనే పానుపు, ఆయనే ఆసనము. కూర్చోవాలంటే సోఫాలా ఉపయోగించేవాడు అతడేట, పాద సంవాహకుడుగా ఉపయోగించేవాడు ఆయనేట, ఛత్రముగా ఉపయోగించేవాడు ఆయనేట, దోమతెరగా కుబుసం రూపంలో ఉపయోగించేవాడు ఆయనేట. ఇలాగ ఎన్ని రూపములలో పరమాత్మను సేవించడానికి వీలవుతుందో అన్ని రూపములలోనూ సేవిస్తున్నాడు ఆయన. మహాయోగి శేషుడు అని చెప్పండి. శేషుడు శ్రీ మహావిష్ణువుకి భిన్నుడు కూడా కాదు, తామసికమైనటువంటి రూపము అది. అది మనకు వ్యూహ విషయం చెప్పేటప్పుడు చెబుతారు. సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు, పరవాసుదేవుడు, ఇలాగ నాలుగు రూపములు ధరిస్తాడు పరమాత్మ అని.
నాలుగింటిలో దీన్ని వ్యూహ వైభవము అని చెప్పి ప్రత్యేకించి చెబుతారు. పరవాసుదేవ రూపము ఒకటిట. పరవాసుదేవ రూపం అంటే అది ఎవరికి కనిపించేటటువంటిది కాదు, అది మహాయోగులైన వారికి మాత్రమే కనిపిస్తుంది. అది జ్వాలామాలాకులం అన్నారు. కేవలం తేజస్వరూపం, అది ఒక ఆకారం కనిపించదు దానికి, అది వాసుదేవ రూపము అని అన్నారు. అందుకే శ్రీమన్నారాయణుని నామములలో వాసుదేవ నామానికి చాలా ప్రత్యేకత ఉన్నది అని కూడా చెబుతారు. వాసుశ్చాసౌ దేవశ్చ వాసుదేవ అని, వసతి వాసయతి వాసుహు అని, అందరినీ కూడా తనలో వసింపజేసుకుంటాట, ప్రతి జీవిలోనూ తాను వసిస్తూ ఉంటాడట. అందుకని ఆయనకు వాసుహు అనే పేరు వచ్చింది. దివ్యత ఇతి దేవహ అని, ప్రకాశించేటటువంటి వాడు గనక దేవుడు, వాసువైన దేవుడు గనక వాసుదేవుడు అని సర్వవ్యాపకమైనటువంటి రూపాన్ని ఇది చెబుతుంది. అది తేజస్వరూపము. దానికి ఒక నమస్కారం పెట్టి వదిలేయాల్సింది తప్పటికి దాని జోలికి ఎవరూ కూడా వెళ్ళలేరు. ఇక మిగిలినటువంటి రూపములు ఏమిటంటే ప్రద్యుమ్న అనిరుద్ధ సంకర్షణ రూపములు ఇవి. ఇందులో సంకర్షణ రూపం అంటే శేషస్వరూపమే. అది సృష్టి ప్రళయ స్వరూపములో ప్రళయ కాలములో అది విజృంభిస్తుంది అని చెబుతారు. ఆయనకు ఈ ముసలము, హలము శేషునికి కూడా ఆయుధములుగానే వర్ణించారు. ఇక మిగిలినవి రెండు రూపములు, ప్రద్యుమ్న రూపము, అనిరుద్ధ రూపము అనేటటువంటిది. అవతారములు ఎత్తేటటువంటిది ప్రద్యుమ్న రూపము. అనిరుద్ధ రూపమే బ్రహ్మదేవుడయి ఉంటుంది, సృష్టిని చేస్తూ ఉంటుంది. ఇవి నాలుగు కూడా శ్రీ మహావిష్ణువు యొక్క రూపములు అని అవతార తత్వము చెప్పేటప్పుడు మత్స్య పురాణాది పురాణములలో వివరించారు. ఇంతకు ఈ శేషరూపం ఏమి చేస్తుందంటే పరమాత్మకు ఇలాగ అనేక విధములుగా ఉపయోగిస్తూ సేవిస్తూ ఉంటుంది. వాళ్ళల్లో వాళ్ళకిట చాలా అసూయలు ఉంటాయట. ఆఖరికి లక్ష్మీదేవిని చూసి కూడా ఈ మహాభక్తులు అసూయపడుతూ ఉంటారట. వీళ్ళు అన్ని సేవలు నేనే చెయ్యాలి, ఇక పరమాత్మను ఇంకొకళ్ళని దగ్గరికి చేరనివ్వకూడదు, నేనే సర్వం ఎల్లప్పుడూ కూడా స్వామిని సేవిస్తూ ఉండాలి, నేనే ఆయనకు మహా ఆంతరంగికుడను అని చెప్పి ఈ శేషాదులందరూ కూడా మనస్సులో స్పర్ధ పడుతూ పోటీ పడుతూ ఉంటారట. అటువంటి శేషుడు గనక ఈ బలరాముడు ఏమిటంటే శ్రీకృష్ణుని అభిప్రాయానికి ఇంతకు వ్యతిరేకంగా వెళ్ళలేడు. అందుకని ఆయన లేచి ఆయన ప్రసంగం ఏమని ప్రారంభించేట అంటే, కిమిదం కురుథ అప్రజ్ఞా తూష్ణీం భూతే జనార్దనే. ఓరి అప్రజ్ఞా అన్నట్ట, ఓరి ప్రజ్ఞ లేని వాళ్ళల్లారా అని, అంటే ఓరి తెలివి లేని వాళ్ళల్లారా అని. ఏమిటి చేద్దాం అనుకుంటున్నారు మీరందరూ కలిసి? తూష్ణీం భూతే జనార్దనే, ఆయన నిమ్మకి నీరెత్తినట్టు మాట్లాడకుండగానేమో కూర్చునున్నాడు, మీరేమో ఏమిటో ఇష్టం వచ్చినట్లుగా మీరు మాట్లాడుతున్నారా? ఏం చేద్దామని అతని అభిప్రాయం ఏమిటో తెలియకుండగా ఏమిటి అలా కోపపడుతున్నారు, అలా ఉరుముతున్నారేమిటి అని చెప్పి ఈయన కొంచెం గట్టిగా గదుముకున్నట్ట వాళ్ళని అందరినీ కూడా గదుముకుని ముందర ఆయన్ని తన అభిప్రాయం ఏమిటో చెప్పనివ్వండి, చెప్పిన తర్వాత ఆయన అభిప్రాయాన్ని బట్టి మనం ఏం చేస్తే బాగుంటుందో అది చేద్దాం అని బలరాముడే లేచి ఇలా అన్నాడప్పటికీ వసుదేవుని కూతురు కాని బలరాముని సొంత చెల్లెలు ఈమె. శ్రీకృష్ణుడు నిజానికి సవతి తమ్ముడు బలరామునికి అయినప్పటికీ బలరాముడు ఇంత శాంతముగా బలరాముడు ఆగ్రహానికి పేరు పొందినటువంటి వాడు. ఆయనే ఇలా అన్న తర్వాత ఇంకా మిగతా వాళ్ళు ఏం మాట్లాడతారు? అందుకోసం మిగిలిన వాళ్ళందరూ కూడా పరమ నిశ్శబ్దంగా కూర్చున్నారు. అప్పుడు కూడా కృష్ణుడు ఏం మాట్లాడలేదు. ఆయన మాట్లాడనివ్వండి, ఆయన్ని చెప్పనివ్వండి, ఆయన ఏం చెబితే అది మనం చేద్దాము అని ఈయనంటే మిగిలిన వాళ్ళందరూ మాట్లాడకుండా కూర్చున్నారు. అప్పుడు కూడా శ్రీకృష్ణుడు లేచి తన అభిప్రాయం ఇది అని తను మాత్రం ఏమీ చెప్పలేదు. చెప్పకపోతే అప్పుడు రాముడే, బలరాముడే స్వయంగా అన్నట్ట, ఏమయ్యా కిం అవాగ్ ఉపవిష్టోసి ప్రేక్షమాణో జనార్దన సత్కృతస్త్వత్కృతే పార్థ సర్వైరస్మాభిరచ్యుత నచ సోర్హతి తాం పూజాం దుర్బుద్ధి కులపాంసనః కోహి తత్రైవ భుక్త్వాన్నం భాజనం భేత్తుమర్హతి మన్యమానః కులే జాతం ఆత్మానం పురుషః క్వచిత్ ఇచ్ఛన్నేవ హి సంబంధం కృతం పూర్వంచ మానయన్ కోహి నామ భవేనార్థి సహజేన సమాచరేత్ అని బలరాముడు ఆ కోపమంతా శ్రీకృష్ణుడి మీద చూపించట. శ్రీకృష్ణుడితో అంటూ అర్జునుడి మీదే చూపించాడు అనుకోండి. ఏమిటయ్యా అవాక్ ఉపవిష్టోసి, మాట్లాడకుండా కూర్చున్నావేమిటి అన్నట్ట. అవాక్ అంటే మాట్లాడకుండగాను అని అర్థం, వాక్కు లేకుండగాను అంటే మాట్లాడకుండా. మామూలుగా మాట్లాడేటప్పుడు మనలాంటి వాళ్ళం ఎలా మాట్లాడతామో సరిగ్గా అలాగే అన్నాడు ఆయన. జన వ్యవహారానికి దగ్గరగా ఉండాలి కదా, అంచేతను ఏమిటి అలా అవాక్కుగా కూర్చున్నావేమిటి, ఇంత గొడవ ఇక్కడ జరుగుతూ ఉంటేను. ప్రేక్షమాణ, ఊరికి అలా చూస్తూ కూర్చున్నావేమిటి మాట్లాడకుండగాను, అసలు వాడిని లోపలికి రానిచ్చేవాళ్ళమా మేము? త్వత్కృతే, నువ్వు తీసుకుని వచ్చావు గనక, నీకు వాడు ఇష్ట స్నేహితుడు గనక అతన్ని మేమందరం కలిసి నెత్తిన పెట్టుకుని గౌరవించాం. సత్కృత, అతన్ని సత్కరించి గౌరవిస్తే అతడేం చేశాడు? నేను నజ సోర్హతి, దీనికి మనం చూపించిన మర్యాదకు అతడు తగని వాణ్ణి అని రుజువు చేసుకున్నాడు ఆ మర్యాదను పూర్తిగాను. ఎందువల్ల అంటే సరిగ్గా ఎలా చేశాడు వాడు? దుర్బుద్ధి కులపాంసన, వంశం చెడగొట్టాడు. ఉట్టి దుర్బుద్ధి వాడు. భోజనం పెడితే మర్యాదస్తుడు కదా అని బంగారు పళ్ళిరంలో భోజనం పెడితే అది నేలకేసి కొట్టి బద్దలు కొట్టితే ఎలా ఉంటుందో వీడు అలాంటి పని చేశాడు. మనం తెలుగువాడైతే బలరాముడు తిన్న ఇంటి వాసాలే లెక్క పెట్టాడు అని అని ఉండేవాడు. సరిగ్గా తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టాడు వాడు, తిన్న పళ్ళెం బద్దలు కొట్టాడు వాడు అన్నాడు సరిగ్గాను. అందుచేతను అసలు ఇలాంటి వాడిని మనం చేరనిచ్చి ఉండవలసింది కాదు. వాడు ఐశ్వర్యం కావాలనుకునేవాడు, బ్రతికి బట్టగట్టాలనుకునేవాడు, వృద్ధిలోకి రావాలనుకునేవాడు ఇలాంటి పని చేస్తాడా? ఎందుకు చెబుతున్నాను, ఇందాక నుంచి ఊరుకున్నాను. కానీ వాడు సుభద్రని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాడు అంటే సమస్త యాదవుల శిరస్సు మీద పాదం మోపాడు అన్నమాట వాడు. అంచేత నీ అవమానాన్ని సహించడానికి వీల్లేదు. అద్య నిష్కౌరవాం ఏక కరిష్యామి వసుంధరాం. నేను ఒక్కడిని తలుచుకుంటే చాలు, భూమి మీద కురువంశీయుడు అనేవాడు లేకుండా చేయగలను, వాడు వంశం నిర్మూలనం చేసి పారేస్తాను అని గర్జిస్తున్నట్టు. ఏమైనా సరే ఇది సహించడానికి వీలు లేదు అని గర్జిస్తున్నాడు. ఆయన మొదట్లో అనగానే కృష్ణుడు లేచి ఉంటే ఇంత కోపం ఉండి ఉండేది కాదు. ఇది కృష్ణుడు వాటా కూడా ఇందులో ఉండి ఉంటుంది అనేది ఆయనకు కొంచెం తెలుసును. ఇంత జరిపించినటువంటి వాడు పోనీ ఇలా చేద్దాం ఇలా చెందుదాం అని అనకుండా మాట్లాడకుండా కూర్చుంటాడేమిటి అని కూడా బాగా కష్టం వేసింది అనమాట. అప్పుడు మెల్లిగా లేచేట కృష్ణుడు. లేచి ధర్మ అర్థ సంయుతం. కృష్ణుడు ఎప్పుడు మాట్లాడినా ప్రపంచమంతా తలకిందులైపోతూ ఉన్నా కానీ ఆయన గారు మాత్రం తలకిందులు కాడు. అది కదా కృష్ణుడిలో ఉన్నది. ఎందుకంటే తలకిందులు చేసేవాడే తనే. అంచేత ఇంకా తనకు కంగారేముంటుంది? ఆయన అన్నట్ట, ఏంటి మీరు అందరు ఇలా కంగారు పడుతున్నారు? అర్జునుడు మనకేం అవమానం చేశాడు అసలు? మన గౌరవించాడు అన్నమాట. మనం ఎవరైనా ఒకడు వస్తే వాడికి అయ్యా ఇది నువ్వు స్వీకరించవలసింది అని చెప్పని బతిమాలి బామాలి మనం ఇస్తే వాడు తీసుకుంటాడు అనుకోండి. అలా కాకుండా వాడు అంతటా వాడే వచ్చి ఈ పండు చాలా బాగుంది ఇది నాకు కావాలి అని అన్నాడంటే మన గౌరవించినట్ట, మనకి మిక్కిలి ఆత్మీయుడైనట్టుగానా, మనకి మిక్కిలి దూరమైన వాడైనట్టుగానా అతడు చేసినటువంటిది? ఇందులో అవమానం ఏం లేదు, మన మీద చాలా గౌరవమే అతడు చూపించాడన్నమాట. మనం గొప్పవాళ్ళం అని తెలుసు, మనం అర్ధలుబ్ధులం అని తెలుసు, శ్రేష్ఠ వస్తువుని ఓ పట్టాన్ని మనం వదిలిపెట్టమని తెలుసు. తనకి ఈ వస్తువు కావాలి అంచేత తీరా అడిగితే మనం ఒప్పుకుంటాము ఒప్పుకోము, వీళ్ళు మరీ గొప్పవాళ్ళు కదా అని వాడంతటి వాడే తీసుకుపోయాడు అంతే. ఇందులో అవమానించాల్సిందే ఉంది. పైగా చాలా అర్జునుడు అంటే తెలివైనవాడు అన్నాడు కృష్ణుడు. ఇష్టమైతే ఎలా సమర్థించవచ్చును, పరమాత్మ ఎలా సమర్థిస్తాడో తండ్రిలాగా తల్లిలాగా కూడా ఆయనే సమర్థిస్తాడట.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.